పెళ్లివారి దగ్గర సెలవు తీసుకుని కళ్యాణ మండపం బయటకు వచ్చాడు విశ్వనాథం. అప్పటికే పార్కింగ్ ప్లేస్ నుంచి కారు తీసుకొచ్చి ఎంట్రన్స్ మెయిన్ గేటు ముందు ఆపి ఉంచాడు మాధవరావు. విశ్వనాథాన్ని చూడగానే డోరు తెరిచి స్నేహితుడిని చిరునవ్వుతో లోనికి ఆహ్వానించాడు. విశ్వనాథం ఎక్కి కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు. నిన్నిలా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందిరా విశ్వం. ఈ మాటలు ఫార్మాలిటీగా ఎంతో మందితోనో చెప్పుంటాను. కానీ ఈసారేరా మనస్ఫూర్తిగా అంటున్నది విశ్వనాథం భుజం మీద చేయి వేసి ఆత్మీయంగా అన్నాడు మాధవరావు. మాధవరావు చేతిని తన చేతిలోనికి తీసుకుని మృదువుగా ఒత్తాడు విశ్వనాథం నాకు తెలుసన్న భావాన్ని వ్యక్తం చేస్తూ. తన ఊరి ప్రెసిడెంట్ గారి అబ్బాయి పెళ్లి. ఇక్కడ ఓ మిలిటరీ ఆఫీసర్ కూతురుతో ప్రెసిడెంట్ గారి బలవంతం మీద మగపెళ్లి వారితో కలిసి ఇక్కడికి రావాల్సి వచ్చింది. సిటీకి ప్రయాణం అనగానే మాధవరావు గుర్తుకు వచ్చాడు. బాల్యం నుంచి ఓ వయసు వచ్చేదాకా తన మనసుకి అతి దగ్గరగా వచ్చిన మిత్రుడు అతను. కాలం తనని దూరం చేసినా ఆ చెలిమి తాలూకు కమ్మదనం మరుపుకు రాలేదింతవరకు. వచ్చే ముందర పాత డైరీలన్నీ వెతికి మాధవరావుకు ఫోన్ చేశాడు. మొహమాట పడుతూ, నిన్ను చూడాలని ఉందిరా మాధవ. మరి మన ఊరి పక్కన ఉన్న టౌన్ తప్ప మరో ప్రదేశం ఎరగని వాణ్ణి. ఆ మహానగరంలో నిన్ను వెతుక్కుంటూ రాలేను. వీలైతే కళ్యాణ మండపానికి నువ్వు ఓసారి రాగలవా అని తను చెప్పిన టైం కంటే ముందే పెళ్లి మండపంలో వాలాడు తన స్నేహితుడు. ఓపిగ్గా తను వచ్చే వరకు కాచు కూర్చున్నాడు. కారెక్కించి తన ఇంటికి తీసుకువెళుతున్నాడు. 60 రకాల పదార్థాలతో తిన్న పెళ్లి భోజనంతో పాటు మిత్రుడు అభిమానంతో కడుపు నిండిపోయింది విశ్వనాథానికి. మన చిన్నతనం రోజులు గుర్తున్నాయా విసు? అడిగాడు మాధవరావు ఆలోచనల్లో ఉన్న విశ్వనాథాన్ని కదిలించి. మర్చిపోయే కాలమా అది? మందస్వరంతో అన్నాడు విశ్వనాథం. ఇద్దరి మనసుల్లోనూ చిన్ననాటి తీపి జ్ఞాపకాలు, ఆ పల్లెటూరు, ఆ వీధిబడి, తమ చెలిమి జతగా చేసిన అల్లర్లు అలలు అలలుగా మెదిలాయి. ఆ జ్ఞాపకాలను తిరగతోడుకుంటూ ఆ పునరుచ్చరణలోని మధురిమని ఆస్వాదించటంలో సమయం ఎలా గడిచిందో ఇద్దరికీ తెలియలేదు. ఇల్లు వచ్చేసింది. ఇల్లు అనవచ్చునా దాన్ని? ఊహు, బంగళా అనో భవనమనో అనాలేమో. కోట గోడకున్నట్టు అందమైన పెద్ద గేటు, హారన్ కొట్టగానే గేటు బార్లా తెరిచి సెల్యూట్ చేసి పక్కకు తప్పుకున్న వాచ్మెన్, సరాసరి పోర్టికోలో ఆగిన కారు, ఇక్కడ స్విచ్ నొక్కితే లోపలెక్కడో సంగీతం పాడిన అలారం అన్నీ అపురూపంగా కనిపించాయి విశ్వనాథానికి. పల్లెటూరులో తమ ఇంటి కర్రగేటు, పేడతో కళ్ళాపి చల్లిన వాకిలి తలుచుకుంటే మరీను. తలుపు తీసిన భార్యను నీ చెల్లెలు భువనేశ్వరి చిరునవ్వుతో పరిచయం చేశాడు మాధవరావు. రండి అన్నయ్య, మీ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి మీ ఫ్రెండ్ భూమి మీద నిలవడం లేదు.
నన్ను నిలబడనీయడం లేదు మందహాసం చేస్తూ స్వాగతం పలికింది భువనేశ్వరి. తెల్లటి సాటిన్ నైటీ, బాబ్డ్ హెయిర్, చక్కటి వర్చస్సు 50వ పడిలో కూడా ఇంత ఆకర్షణీయంగా ఉండొచ్చని ఆమెను చూశాకే తెలిసింది విశ్వనాథానికి. ఏసీ గదిలో మెలకువ వచ్చింది విశ్వనాథానికి. తెల్లవారుజామున 4 గంటలకు కోడి కూతతో కాదు, good morning Vissu, bed coffee అలవాటుందా అంటున్న మాధవరావు మేలుకొలుపుతో 8 గంటలకు బుద్ధి తెలిసి ఇంత ఆలస్యంగా లేవటం ఇదే ప్రథమం. ఏసీ చల్లతనం మహత్యం అబ్బురపడుతూనే మిత్రుడితో బెడ్ కాఫీ అక్కర్లేదని చెప్పి అటాచ్డ్ బాత్రూమ్ కేసి నడిచాడు విశ్వనాథం. పడగ్గది సౌందర్యం హాయిగా తోస్తే బాత్రూమ్ సామగ్రి పజిల్ అనిపించింది ఆయనకి. గోడందా పరుచుకున్న ఆ అద్దం ఏమిటి, ఆ బాత్రూమ్ ఏమిటి, షవరు, షేవరు, గీజరు, లోషన్లు, క్రీములు, అబ్బబ్బబ్బబ్బా, బాత్రూమ్ కూడా ఇంత వైభవమా అని విస్తుపోయాడు. పెరట్లో దూరంగా ఓ మూలన సిమెంటు రాళ్లతో కట్టిన తమ స్నానాల గది ఎక్కడా అనుకున్నాడు. ఆ ఒక్కసారే కాదు, ఎన్నో అత్యాధునిక సదుపాయాలున్న వాళ్ళ వంటగది, అదే కిచెన్ను చూసినప్పుడు కళాత్మకంగానే కాదు ఖరీదైన అలంకారాలున్న డ్రాయింగ్ రూమును చూసినప్పుడు మరీ మరీ ముగ్ధుడైపోయాడు. ఆ హాలు ఊరంత ఉంది. ఆ హాల్లో ఉయ్యాల బల్ల 1,00,000 రూపాయలట. ఆ ఊగే కుర్చీ, ఆ సోఫా సెట్టు కూర్చుంటే అడుగులోతు పూలగుట్టలోకి దిగిపోయినట్టుంది. అవెన్ని లక్షలు చేస్తాయో. ఇల్లంతా పాలరాయి, ఇంటి ముందు 2 కార్లు, ఇంటి చుట్టూ గార్డెను, ఇన్ని అమర్చుకోవాలంటే ఎంత సంపాదించాలి? దానికి ఎంత కష్టపడి ఉండాలి? తెగ ముచ్చట పడిపోయాడు విశ్వనాథం స్నేహితుడు ప్రయోజకత్వానికి. బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు బ్రెడ్ స్లైజర్ని రోస్ట్ చేసి నైస్గా నైఫ్తో బటర్ అప్లై చేసి పింగాణి ప్లేట్లో పెట్టి జామ్ వేసి భర్తకి విశ్వనాథానికి ఇచ్చింది భువనేశ్వరి. ఒళ్ళు అలవకుండా, కట్టిన బట్ట నలగకుండా అంత నీటుగా అంత టేస్ట్గా పలహారం తయారైపోవటం తెగ నచ్చేసింది విశ్వనాథానికి. 10:00కల్లా గాగుల్స్, హై హీల్స్తో తయారైపోయింది భువనేశ్వరి. సారీ అన్నయ్య, నాకు కూడా మీతో స్పెండ్ చేయాలనే ఉంది, కానీ నేను ఇవాళ తప్పకుండా అటెండ్ అవ్వాల్సిన బోర్డు మీటింగ్ తొందరగా రావడానికి ట్రై చేస్తాను, సరేనా, బాయ్, సీ you. Viswanatham నొచ్చుకోకుండా క్షమాపణలు చెప్పేసి వెళ్ళిపోయింది. నేను మాత్రం నా ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేయమని మా ఆఫీసుకు ఫోన్ చేశాను రా విస్సు, ఈ 2 రోజులు నిన్ను వదిలిపెట్టను చెప్పాడు మాధవరావు. కృతజ్ఞతగా చూశాడు విశ్వనాథం. మర్నాడు భువనేశ్వరి కూడా ఇంట్లోనే ఉండిపోయింది. భార్యాభర్తలిద్దరూ ఆ రోజంతా విశ్వనాథానికి పూర్తి కంపెనీ ఇచ్చారు. ఉదయాన్నే భువనేశ్వరి సింపుల్గా వెజిటబుల్ పలావు, టొమాటో సూప్ తయారు చేసింది. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మాధవరావు తాము విడిపోయిన దగ్గర నుంచి ప్రారంభించిన తన చదువు, ఆ తరువాత అంది వచ్చిన అవకాశాలు, పై పైకి ఎగసిన తన అంతస్తు క్లుప్తంగానే అయినా దాపరికం లేకుండా చెప్పుకొచ్చాడు. ఆ పైన కాలేజీ రోజుల్లో భువనేశ్వరితో పరిచయం, ప్రణయం, పరిణయాలను మధ్య మధ్య భువనేశ్వరి విసిరే చెణుకులకు తన ఛలోక్తులు జోడిస్తూ రసవత్తంగా వినిపించాడు. విశ్వనాథాన్ని ఆకర్షించినవి ఆ విశేషాలు కాదు, ఆ దంపతుల అన్యోన్యత. ఇంకా ప్రేమికుల్లాగే ఉన్నారు వాళ్ళు, నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ. చాలా ఆశ్చర్యంగా ఉంది ఆయనకి. ఆయన ఇల్లాలు మేనమామ కూతురే. ఇప్పటికీ ఆయన చూడగానే భుజం చుట్టూ చెంగు లాక్కుంటుంది మరి. ఈ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక కంప్యూటర్ వెబ్కామ్ కనెక్ట్ చేసి విశ్వనాథాన్ని అమెరికాలో డాక్టర్గా ఉన్న కొడుకు దగ్గరికి, కెనడాలో రీసెర్చ్ చేస్తున్న కూతురు దగ్గరికి తీసుకెళ్లాడు. వాళ్లతో మాట్లాడించాడు. అల్లుణ్ణి కోడల్ని పరిచయం చేశాడు. మనవలతో హాయ్ చెప్పించాడు. అనుకున్న వెంటనే మీట నొక్కితే చాలన్నమాట. పిల్లల్ని చూసుకోవచ్చు, ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకోవచ్చు. దగ్గర లేరన్న చింతేముంటుందికా? అరటిపండు వలిచి అరచేతిలో పెట్టుకున్న చందాన జీవితాన్ని ఎంత సమర్థవంతంగా మలుచుకోగలిగిన తన స్నేహితుడి వంక ప్రశంసగా చూశాడు విశ్వనాథం. ఆ రాత్రికే తిరుగు ప్రయాణం. భార్యాభర్తలిద్దరూ స్టేషన్కు వచ్చారు. ట్రైన్ కదిలేదాకా అవి ఇవి మాట్లాడుకుంటూనే ఉన్నారు ముగ్గురు. సిగ్నల్ పడింది. కిటికీలోంచి మాధవరావు చెయ్యందుకుని సెలవు మాధవ అన్నాడు విశ్వనాథం. మంచిది విస్సు అంటూనే హఠాత్తుగా గుర్తుకొచ్చినట్లు అన్నట్టు నన్ను మీ ఇంటికి రమ్మని పిలవనే లేదు నువ్వు అన్నాడు. మాధవరావు నిష్ఠూరంగా ఉలిక్కిపడ్డాడు. విశ్వనాథం దీనికోసం పేలవంగా నవ్వి ఏదో అనబోయాడు. ట్రైన్ కదిలింది. స్టేషన్ వదిలి రైలు కార్నర్ సీట్లో కూర్చొని సీట్లోకి చూస్తూ ఏమని ఆహ్వానించను నిన్ను మాధవ? ఏమున్నది నా ఇంట్లో? వాకిట్లో మట్టి, పెరట్లో గొడ్లు విరక్తిగా అనుకున్నాడు విశ్వనాథం. కానీ వద్దనుకున్నది జరగకూడదనే ఏమీ లేదుగా. కర్రగేటు తెరుచుకొని ఆ ఇంటి ముంగిట్లోకి అడుగుపెట్టాడు మాధవరావు. గేటు దగ్గర నుంచి ఇంటి ముందున్న మెట్ల దాకా పళ్ళాల నిండా పూలు నింపుకొని ఆహ్వానించటానికి సిద్ధంగా ఉన్న కన్నెపిల్లల్లా ఉన్నాయి. దారికి రెండు పక్కలా విరబూసి ఉన్న బంతి చెట్లు, పచ్చ మట్టితో గలికిన వాకిలి కాన్వాసు మీద పేరు తెలియని చిత్రకారిణెవరో శ్రద్ధగా చిత్రించినట్లున్న రంగవల్లిక నాలుగడుగులు ముందుకు వేశాడు. ఎదురుగుండా పాతబడినా దిట్టంగా ఉన్న మండువా లోకిలి పసుపు కుంకుమలు పెట్టి మండిగంతో పవిత్రంగా కనపడుతోంది సింహద్వారం. ఇంటి ముందున్న వరండాలో కూర్చొని పాలేరు ఏదో చెప్తుంటే వింటున్నాడు విశ్వనాథం. అనుకోకుండా ప్రత్యక్షమైన స్నేహితుణ్ణి చూసి ఆశ్చర్యంతో ఆనందంతో తల మునకలయ్యాడు. ఓరి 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 నువ్వేనా నువ్వేనా అంటూ మాటలు పెగలనంత సంభ్రమంతో ఎదురు వెళ్ళి పదవి పట్టుకొని మిత్రుణ్ణి వరండా మెట్లెక్కించాడు. ఏదో కంగారు, చెప్పా చెయ్యకుండా దర్శనమిచ్చిన ఈ అతిథి దేవుణ్ణి ఏ ఆసనం మీద ఆసీనుణ్ణి చెయ్యాలా అని. ఈ లోపల మాధవరావు గుమ్మం పక్కనే వేసున్న సింహాసనం లాంటి పాతకాలపు కుర్చీలో కూర్చుంటూ, ఇది మీ నాన్నగారిది కదూ?
చిన్నప్పుడు దీంట్లో కూర్చోవాలని మహా కోరికగా ఉండేది సుమా అన్నాడు హాయిగా నవ్వుతూ. అప్పటికి స్థిమితపడి కుశల ప్రశ్నలు వేశాడు విశ్వనాథం. ఆ తర్వాత వంశీ వంశీ అని లోపలున్న కొడుకుని కేకేసి, మన మాధవరావు మామయ్యరా అని వంశీకి పరిచయం చేశాడు. వంశీని మా అబ్బాయి అని చెప్పి వంశీని పరిచయం చేశాడు. మర్యాదపూర్వకంగా 2 నిమిషాలు మాట్లాడి, నానా మామయ్య వచ్చారుగా, మీరు ఇంట్లో ఉండిపోండి, తోటకు నేను వెళతాలేండి, పొలంలో మందు రేపు కొట్టించవచ్చు, తొందర ఏం లేదు అని తండ్రితో చెప్పి లోపలికి వెళ్ళి తల్లికి కబురందించి పాలేరుని వెంటబెట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు. వీణ్ణి బాగా చదివించిన పెద్ద ఉద్యోగస్తుణ్ణి చేయాలనుకున్నాను రా మాధవ. ఊహు, మిమ్మల్ని వదిలి వెళ్ళనని భీష్మించు కూర్చున్నాడు. సముద్రాలు దాటించాలని నాకున్నా పొలిమేర దాటని గీత వాడి నుదుటిన రాసుంటే నేనేం చేయగలను? అగ్రికల్చర్ BSc చదివి నా దగ్గరే ఉండిపోయాడు. వెళుతున్న కొడుకుని చూస్తూ కొంచెం నిరాశగా అన్నాడు విశ్వనాథం. సరిగ్గా అదే సమయంలో నువ్వుండు నానా, నే చేసుకొస్తాను అని సమయానికి ఆసరా అయ్యే కొడుకు అందుబాటులో ఉండటం మాధవరావు విశ్వనాథం మాటలు విని నవ్వుకున్నాడు. ఇంతలో మంచినీళ్ళ గ్లాసు తీసుకొని వచ్చింది విశ్వనాథం భార్య సుమతి. నేత చీర, పసుపు రాసిన ముఖం, కుంకుమ బొట్టు, భుజం చుట్టూ కొంగు, సవ్యమైన చూపు, పార్వతీదేవిలా ఉంది. నమస్కారం చేశాడు మాధవరావు. పరిచయాలు పరామర్శలు పూర్తయ్యాయి. ఇక్కడే కూర్చోబెట్టేశారేమిటి? లోపలికి రండి, పలహారం చేద్దురుగాని అని భర్తని హెచ్చరించి వెళ్ళింది సుమతి. పద, మిగతా వాళ్ళని కూడా చూద్దువుగాని లోపలికి దారితీస్తూ అన్నాడు విశ్వనాథం. సావడి వెనకాలున్న వంటింటిలో నుంచి ఆడపిల్లల నవ్వులు కబుర్లు వినపడుతున్నాయి. విశ్వనాథం 2 అడుగులు అటుగా వేశాడు. శార్వాణి అన్న ఆయన పిలుపు పూర్తవలేదు, తూనీగలా వచ్చేసింది శార్వాణి. మా కోడలు అని పరిచయం చేయకుండానే నమస్కారం బాబాయ్ గారు, బాగున్నారా అని పలకరించి, మా మామయ్య మీ ఇంటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి మీ గురించి మీ ఇంటి గురించి పొగడని రోజు లేదంటే నమ్మండి. అంతెందుకు, మీ ఇంట్లో ఏ మూల ఏమున్నదో మాకంతా కంఠోపాయంగా అయిపోయింది అంది నవ్వేస్తూ. అలా గలగలా మాట్లాడేస్తూనే పక్కనున్న చిన్న టేబుల్ సర్ది కుర్చీలు 2 దగ్గరగా లాగి నీళ్ల జగ్గు 2 గ్లాసులు పెట్టేసి వాళ్ళ టిఫిన్ తినడానికి రెడీ చేసేసింది. ఆ అమ్మాయి చురుకుతనం, ఇప్పుడు చూసిన తనని బాబాయ్ అంటూ ఆత్మీయంగా వరుసలు కలిపేసి మా కల్లా కపటం లేకుండా మాట్లాడేయటం మాధవరావునెంతో ఇంప్రెస్ చేశాయి.
ఆ క్షణంలో శార్వాణిని తన కొడుకు భార్యతో పోల్చకుండా ఉండలేకపోయాడు. ఒక పెద్ద కార్పొరేట్ సంస్థలో ఉన్నత పదవిలో ఉన్న తార తమతో కూడా రిజర్వుడ్ గా ఉంటుంది. తననీ, భువననీ పేరు పెట్టే సంబోధిస్తూ ఉంటుంది. కాకపోతే పేరు చివర్న అంకుల్, ఆంటీ అని ఉంటుంది. అయినా ఆ అమ్మాయిని తప్పించటమెందుకులే? వాళ్ళక్కడ, తామిక్కడ. తాము దగ్గరయ్యేది ఆస్కారమెక్కడ? పలహారం ప్లేట్లు వచ్చేశాయి. ఆలోచనలు ఆగిపోయాయి. పెసరట్టు, జీడిపప్పు ఉప్మా, చందమామల్లాంటి ఇడ్లీలు, చిన్న గిన్నెతో ఘుమఘుమలాడిపోయే నెయ్యి, అల్లం పచ్చడి చూడగానే ఆకలి విజృంభించింది మాధవరావుకి. ఎన్నాళ్ళయింది ఇలాంటి టిఫిన్ తిని? ఇక్కడ కరీం టీకొట్లో బన్ను తప్ప బ్రెడ్ దొరకదురా అంటున్నాడు విశ్వనాథం బీడీ పడుతూ. మళ్ళీ నవ్వొచ్చింది మాధవరావుకి. గ్లాసులతో కాఫీ సుమిత్ర తెచ్చింది. నడికట్టుతో, పసుపు నలుగు పెట్టుకున్న ఒంటితో, చెవుల్లో దూది పెట్టుకుని సిగ్గుపడుతూ తలదించుకుని వచ్చేసిన కూతుర్ని ఆపేక్షగా చూసి, మా అమ్మాయి సుమిత్ర బాలింతరాలు, బాబుకి నెల వెళ్ళింది అన్నాడు విశ్వనాథం. ఇంటికి అతిథులొస్తే పసివాళ్లను చేతికివ్వటం పల్లెటూరి ఆనవాయితీ. సుమిత్ర కొడుకుని విశ్వనాథం ఎత్తుకుని వచ్చి జాగ్రత్తగా మాధవరావు ఒడిలో పడుకోబెడుతూ ఇదిగో మా బుజ్జి మనవడు మురిపెంగా అన్నాడు. అంత పసిగుడ్డును ఎత్తుకోవటం కాస్త గాబరాగానే ఉన్నా, మూసుకుని ఉన్న ఆ పసివాడి అమాయకపు కనురెప్పల్ని ముద్దాడటం, సుకుమారమైన వాడి బుగ్గల్ని వేలితో నిమరడం ఎన్నడూ ఎరుగని ఆనందాన్నిచ్చిందాయనకి. అవును, కొత్తే కూతురికి పురుడుపోయడం, మనవల్నెత్తుకుని ఆడించటం, ఆ ముచ్చట్లు తనకేమి తెలుసునని? వాళ్ళంతా అమెరికాలో పుట్టారు. పనుల ఒత్తిడి తీరి తాము వెళ్ళేసరికి హాయ్ గ్రాండ్ ఫా, హాయ్ గ్రాండ్ మా అని చెయ్యూపే స్టేజికి వచ్చేశారు వాళ్ళు. ఆయన ఆలోచనల్ని చెదరగొడుతూ వచ్చేసింది యాదమ్మ. విశ్వనాథం తల్లి ఆవిడ. తోటకి వెళ్ళి కూరగాయలు కోయించుకుని అప్పుడే వచ్చిందింటికి. నువ్వు సత్యంబాబు కొడుకువా? నిక్కర్లేసుకుని తిరిగేవాడివి కళ్ళ ముందర ఎంత పెద్దవాడివయ్యావురా? పొంగిపోతూ చెంపలు నిమిరి మెటికలు విరిసింది యాదమ్మ. వయసెంత మీద పడినా తల్లి లాలన పసివాళ్లను చేస్తుంది ఎవరినైనా. తల్లిలాంటి యాదమ్మ స్పర్శ, అమ్మ మాత్రమే తీసుకోగల ఆ చనువు కళ్ళల్లో చెమ్మ చేరింది మాధవరావుకి.
యాదమ్మ అతని యోగక్షేమాలనడిగింది. కుటుంబ బాగోగులు విచారించింది. ఇటుగా వచ్చిన కారణాన్ని ఆరా తీసింది. కారణం చిన్నదే. అతని తాతగారి ఆస్తి స్వల్పమైనదే. దాన్ని ఇప్పటివరకు తన చిన్నాన్నే అనుభవిస్తూ ఉండేవాడు. పిల్లలు కలవాడు దేనికో అవసరమయి దాన్ని అమ్మకానికి పెట్టాడు. దానికి తన సంతకం అవసరమైందట. పినతండ్రి ఒత్తిడి వల్ల ఇటు రాక తప్పలేదు. నిన్ననే ఆ పని పూర్తయింది. ఇంత దూరం వచ్చి మిత్రుణ్ణి చూడకుండా వెళ్ళబుద్ధి కాలేదు. దానికి తగ్గట్టే కారు ట్రబులిచ్చింది. చీకటితోనే డ్రైవర్ని స్పేరు పార్టుల కోసం టౌనుకి పంపి తను ఇటు వచ్చాడు. మంచి పని చేశావు మనస్ఫూర్తిగా అంది. ఈ పూట నా చేతి వంట రుచి చూద్దువుగాని. నీకు పెసరపూర్ణాలు, ఆవబెట్టిన పులిహోర ఇష్టం కదా, నాకు తెలుసు అంటూ లేచింది. ఆవిడ జ్ఞాపకశక్తికి ఓపెక్కి విస్తుపోతూ మీకెందుకమ్మా శ్రమ అని మాధవరావు వారించినా వినిపించుకోలేదావిడ. చూశావుగా అదీ వరస. ఒక్క క్షణం ఖాళీగా ఉండదు. అమ్మదే పెద్ద బెంగైపోయిందిరా మాధవ. నాన్న పోయాక ఆరోగ్యం బాగా దెబ్బతింది. 2 రోజులు లేస్తే 4 రోజులు పడుకుంటుంది. అమ్మ నాకు పిచ్చెక్కిపోతున్నట్టుగా ఉందనుకో. కాస్త విశ్రాంతి తీసుకోమ్మా అంటే వినదు. విశ్వనాథం విసుగులో తల్లి మీద అంతులేని అభిమానమే కనిపించింది. అమ్మానాన్నల సంరక్షణలో నిశ్చింతగా ఎదగడం, ముదిమిలో వారిని తన సంరక్షణలో సేదతీర్చటం మనిషికి గొప్ప వరం, తృప్తినిస్తుంది. ఆ తృప్తి విశ్వనాథం ముఖంలో ప్రస్ఫుటంగా కనిపించింది. అసూయగా అనిపించింది మాధవరావుకి. ఆ భాగ్యం తనకు దక్కలేదు. చిన్నప్పుడే చదువు పేరిట వారికి దూరంగా పెరిగాడు. తను MBA చేస్తూ అమెరికాలో ఉన్నప్పుడు వారిని పూర్తిగా పోగొట్టుకున్నాడు. జీవితంలో ఎన్ని విజయాలందుకున్నా ఆ లోటు ఏ మూల నుంచో తనని వెక్కిరిస్తూనే ఉంటుంది. అన్నట్లుగానే అరిటాకు నిండా అదరులు నింపి భోజనానికి పిలిచింది యాదమ్మ. చల్లటి నూతినీళ్లతో కాళ్ళు కడుక్కొని వాల్చి ఉన్న పీట మీద పాత పద్ధతిలో బాసింపట్లు వేసి కూర్చున్నాడు. ముందున్న ఆకులో అన్నీ తనకిష్టమైనవే. తిని ఎన్నాళ్ళు, కాదు కాదు ఎన్నేళ్లయిందో. బ్లడ్ ప్రెషరు, షుగరు, పథ్యం, డైటింగులు లాంటి అభ్యంతరాలన్నీ ఆ రోజుకు పక్కన పెట్టేసి యాదమ్మ పక్కనే కూర్చొని కొసరి కొసరి వడ్డిస్తుండగా పదార్థాల మీదకి దాడి చేశాడు మాధవరావు.
సహపంక్తినే ఉన్న విశ్వనాథం మటుకు ఏం తింటున్నాడో ఏమీ అంతుపట్టడం లేదు. వళ్ళో మనవరాలు, వీపుమీద ఉప్పుబస్తా ఊగుతూ మనవడు. చేతికి తీసుకున్న ముద్ద నోటిదాకా రానీయడం లేదు వాళ్ళు. పులుసులో ముక్క పెట్టమని ఒకరు, పులిహోరలో జీడిపప్పు పెట్టమని ఒకరు మారాం చేసి అవన్నీ ఏరి ఏరి వాళ్లకు మార్చి మార్చి తినిపించటంతోనే సరిపోతుంటే ఇంకెక్కడి తిండి? అయినా విసుగంటూ కనిపించదేం విశ్వనాథం ముఖంలో? పైగా ఎంతో ఇష్టమైన పని చేస్తున్నట్టు చిరునవ్వు. అతి కమనీయంగా ఉంది ఆ దృశ్యాన్ని పదే పదే చూడబుద్దయింది మాధవరావుకి. ఆధునిక జీవితం సున్నితంగా మనసును ఆహ్లాదపరిచే ఇలాంటి ఆనందాలెన్నింటినో తనకు మిస్ చేసింది. ఎవరూ చూడకుండా నిట్టూర్చాడు మాధవరావు. సాయంత్రం అలా తోటలోకి వేసి వెళ్ళారు. కొబ్బరి బొండాలు దింపించి నీళ్లు తాగారు. రాత్రికి పడమటి వైపు గదిలో స్నేహితులిద్దరికీ పక్కలు పరిచింది శార్వాణి. డబుల్ కాట్ లేదు, డన్లప్ పరుపులు లేవు. ఏసీ అసలే లేదు. ఉన్న ఒక్క ఫ్యాను గుర్రుమంటూ పెద్దగా శబ్దం చేస్తుంటే అది కూడా ఆపు చేయించాడు మాధవరావు. పారిజాతం పూలమీద సుగంధాలు మోసుకువచ్చి పడమటి వైపునున్న కిటికీలో నుంచి విసిరి విసిరి రువ్వుతోంది గాలి. సావిడి పక్క గదిలో నుంచి పసిపాప ఉంగా ఉంగా ఊకుళ్ళు ఉయ్యాల ఊపుతూ సన్నని స్వరంతో అమ్మమ్మ పాడే రామాలాలి జోలపాట సన్నగా సాంబ్రాణి వాసన పక్కమీద వాలిన 10 నిమిషాల్లోనే విశ్వనాథం చెబుతున్న కబుర్లు వినిపించటం మానేశాయి మాధవరావుకి. మెలకువ వచ్చేసరికి కారు వచ్చేసింది. మావయ్య చెబుతున్నాడు వంశీ. గంటలో తయారైపోయాడు. అతన్ని సాగనంపటానికి ఇంటిల్లిపాది కారు దగ్గరకు వచ్చారు. పేరు పేరున అందరితో వెళ్ళి వస్తానని చెప్పాడు మాధవరావు. అరిసెలు సున్నుండలు ప్యాక్ చేసి కారులో పెట్టింది శర్వాణి. అమ్మాయిని మా పిండి వంటలు రుచి చూడమను నాయనా చెప్పింది యాదమ్మ. నవ్వి కారెక్కాడు మాధవరావు. కారు కదిలింది. తల బయటపెట్టి చెయ్యి ఊపుతూ వెళ్ళి వస్తానురా విశ్వం అన్నాడు మాధవరావు. డక్కుతికపడి మాట రాక తల ఊపాడు విశ్వనాథం. మాధవరావు కళ్ళ ముందు నుంచి మమతల కోవెలలాంటి ఆ ఇల్లు, మమకారాలు పంచటం తప్ప మరే డాంబికాలు ఎరుగని ఆ కుటుంబం, ప్రశాంతమైన ఆ ఊరు మెల్లమెల్లగా జరుగుతూ కనుమరుగవుతున్నాయి. ప్రేమానురాగాలు పంచినట్టే నా అన్నవాళ్లంతా చుట్టూ ఉంటే అష్టైశ్వర్యాలెందుకు? ఉన్నదాంట్లో తృప్తిగా ప్రశాంతంగా బతకటం కంటే సుఖమెక్కడుంది? వాటిని శాశ్వతంగా పొందగలిగిన విశ్వనాథం ఎంత అదృష్టవంతుడు అనుకున్నాడు మాధవరావు.
దూరమవుతున్న కారును చూస్తూ ఈ దుమ్ము, ధూళి, మోటుతనం, అనాగరికం వీటన్నింటినీ వదిలించుకొని స్పాంజి పరుపులు, పట్టు తివాచీలు ఉన్న మేడల్లోకి, కంప్యూటర్లు, నెట్టు, ల్యాప్టాప్లు, విమానయానాలు ఉన్న అద్భుత లోకంలోకి సాగిపోతున్న నా స్నేహితుడు మాధవరావు ఎంత అదృష్టవంతుడు అనుకున్నాడు Viswanatham. Thank you for watching. Thank you. ఈ స్నేహితుల కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you for watching.